Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, ఈ గిత్తలు వెంకటేష్ గౌడ్ గారి గిత్తలు అమ్మకానికి వచ్చినాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి, నంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాం. ఈ యొక్క గిత్తల అడ్రస్ వచ్చేసి తాటికుంట గ్రామం, మందకల్లు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా. వారి గిత్తలు అమ్మకానికి వచ్చినాయి. రీసెంట్గా ఆరు పళ్ళు నాలుగు పళ్ళు వచ్చినాయి. ఇవి మంచి వ్యవసాయం చేసిన గిత్తలు ఫ్రెండ్స్ ఇవి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే కాల్ చేసి మాట్లాడండి వెంకటేష్ గౌడ్ గారికి. ఈ యొక్క గిత్తలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్కి. ఈ యొక్క మీ గిత్తలు అమ్మదలుచుకోవాలంటే మన ఛానల్లో పెట్టాలనుకుంటే మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine one eight two nine seven four three seven four. రెండు నిమిషాలు అడ్డం ఫోన్ వీడియో తీసి నీట్గా మనకు వాట్సాప్ చేస్తే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది అమ్మక అమ్మకానికి. ఓకే ఫ్రెండ్స్, ఎద్దులు నచ్చినట్టయితే రైతుకు కాల్ చేసి మాట్లాడండి. ఫేక్ కాల్ చేయొద్దండి ఫ్రెండ్స్, టైంపాస్కి. మనం కొనుక్కోవాలనుకుంటే ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని చూసుకొని వీడియో ఫోన్ చేయండి ఫ్రెండ్స్ రైతుకి. ఎందుకంటే ఇప్పట్లో వీడియో పెట్టాలనుకుంటే కొంతమంది ఊరికే వేస్ట్ ఫోన్లు వస్తాయి ఎందుకు పెట్టాలనుకుంటారు ఛానల్లో. అట్లా అనుకోకుండా ఫ్రెండ్స్, రైతుకి ఎప్పటికైనా సతాయకూడదు ఎవరైనా కానీ ఒకటే రైతు. రేట్ ఏం మనకు చెప్పలేదు ఫ్రెండ్స్, రైతుకు కాల్ చేసి రేటు కూడా తెలుసుకోవచ్చు మీరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్కి.